మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అదే సమయంలో ఐదు సంవత్సరాలు మా కార్యకర్తలు పడిన ఇబ్బందులు చాలామంది స్లీప్లెస్ నైట్స్ కంటి నిండా నిద్రబోని పరిస్థితి అక్కడి నుంచి నేను చూస్తే చాలా కడాన మనిషిని హింస పెడుతూ నువ్వు ప్రాణంతో బతకాలంటే జై జగనం అంటే జై తెలుగుదేశం జై చంద్రబాబు అని ప్రాణాలు సందర్భం చంద్రయ్య ఇది తలుచుకుంటే ఆ కమిట్మెంట్ ఆ కమిట్మెంటే ఆ త్యాగాల ఫలితమే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోగలిగాం ఒక మా కార్యకర్తలకే కాదు మీడియా ఐదేళ్ళు మీరు పడిన ఇబ్బందులు మీరు కోర్టుల చుట్టూరు తిరిగిన ఇది మిమ్మల్ని సిబిసిఐడి ఆఫీసులో పెట్టి వేధించిన విధానం అవి తలుచుకుంటే ప్రజాస్వామ్యమే సిగ్గుతో తలంచుకోవాలి అలాంటి సంఘటనలు జరిగాయి మేనేజ్మెంట్ని ఒకరినని కాదు ఎవరినైనా పట్టుకురావచ్చు ఏదైనా చేయొచ్చు అనే ధీమా వచ్చేసి ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో ప్రజల మీద మా పార్టీ మీద సరే ఈవెన్ జనసేన పవన్ కళ్యాణ్ ఆయన కూడా స్వేచ్ఛ లేదు ఎక్కడైనా సరే విశాఖపట్నానికి వెళితే ఉన్న పడంగా విశాఖపట్నం నుంచి వెకేట్ చేయాలని తిరిగి అంటే నగర బహిష్కరణ ఒక నాయకుడిని నగర బహిష్కరణ చేస్తే కారణం చెప్పకుండా ఇంకా వేరే వాళ్ళ కథ ఏముంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కేసులు పెడితే ఎందుకు పెట్టావు కేసు అని అడిగితే దానికి సమాధానం చెప్పకుండా ముందు నిన్ను అరెస్ట్ చేస్తున్నాం తర్వాత కేసు డీటెయిల్స్ ఇస్తా ఉంటారు ఇలాంటివి చాలా దొరిగాయి ఇవన్నిటికీ పరిష్కారం కోసం ఈరోజు మనం చూసిన తర్వాత ఇది మాకేదో అధికారం అని మేము అనుకోవడం లేదు ఒక బాధ్యత మేము పాలకులమే కాదు సేవకులం అని చెప్పి నినాదానికి శ్రీకారం చుట్టారు ఇవన్నీ గుర్తుపెట్టుకొని పనిచేస్తాం నేను చాలా స్పష్టంగా సూపర్ సిక్స్ ఇచ్చాం అదే మాదిగా ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళాయి ఒక హోప్ క్రియేట్ అయింది ఇవన్నిటి ఫలితాలే నిన్నొచ్చాయి అదే మరిగా మేము ఇక్కడ మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరడానికి వీలు లేదు ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ముందుకు వచ్చి ఈ యొక్క కూటమికి బీజం వేశారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఆ తర్వాత బీజేపీ కూడా ఈ కూటమిలో భాగస్వాములయ్యి ముగ్గురం కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా ముగ్గురం కలిసి పనిచేశాం బేషిజాలు ఎక్కడా లేకుండా మేము ఏదైతే చెప్పామో ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి నిలబడాలి దీనికోసం పై స్థాయి నుంచి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకులు కానీ ప్రధానమంత్రి అమిత్ షా గారు కానీ ఇక్కడుండే పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి కింది వరకు అందరం కూడా ఒక ట్రూ స్పిరిట్తో పనిచేశాం నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు ఇరవై ఐదు అసెంబ్లీలు అన్ని పార్టీలకు సంబంధించిన సీట్లుగా ఎన్డీఏలో భాగస్వాములుగా ఒక బాధ్యత ముందుకు పోయాం అందుకే ఈ అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించగలిగాం ఇక్కడి నుంచి బాధ్యత ఉంటుంది ఆ బాధ్యతను ఎట్లా ఏ విధంగా చేయాలనో అవన్నిటి కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటాం అంటే ఈ ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం మీరు ఒకసారి చూసిన తర్వాత ఇది ఒక ముప్పై సంవత్సరాలకు ఎంత డ్యామేజ్ చేయాలనో అంత డ్యామేజ్ జరిగింది వ్యవస్థలు విధ్వంసం అయ్యాయి మొత్తం ఎకానమీ కుప్పగోలిపోయింది అప్పులైతే ఎంత చేశారో ఇంకా లోతు పోతే తప్ప మనకు తెలియదు ఎక్కడెక్కడ చేశారో ఏమేం చేశారో తెలియదు ఇంకొక పక్క ఎక్కడికక్కడ సహజ సంపద ఒక శాండ్ కావచ్చు మినరల్ వెల్త్ కావచ్చు లేకపోతే ఏదంటే అది ఇంకా మాకు అడ్డే లేదు ఏమైనా చేయగలుగుతాం ఎవరైనా అడ్డొస్తే తొలగించుకుంటా పోతామనే ధీమాతో ముందు పోయారు కొంతమంది భయపడి రాలేకపోయారు ఎదిరించలేకపోయారు నా కళ్ళ ముందర ఒక రైతు చూస్తే ఆ పొలం పక్క నుండి ఇసుక దీసేస్తే అక్కడ భూగర్భ జలాలు ఉండవు వ్యవసాయానికి నీళ్లు కూడా కొరత వస్తుంది పక్క నుండే పొలాల్లో కూడా నీళ్లు ఉండవు కానీ మాట్లాడే సాహసం చేయలేకపోయాడు ఆయన కళ్ళ ముందర ఆయన పొలంలో మట్టి తీసకపోతా ఉంటే ఎదిరించలేని నిస్సహాయ స్థితికి వచ్చాడు మా వాళ్ళు పోతే హౌస్ అరెస్ట్లు చేశారు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు చాలా జరిగాయి అవన్నీ కూడా ఏ విధంగా చేయాలని చేస్తూనే మళ్ళీ వ్యవస్థలన్నీ కూడా పునరుద్ధరించాల్సిన బాధ్యత ఉంది అదే మరిగా మాకు ఒక నాలుగైదు నెలలు నాలుగైదు రోజులు ఇవన్నీ చూసిన తర్వాత డెప్త్ పోయిన తర్వాత మీరు పేపర్లో రాసినట్టు కానీ మేము మాట్లాడినట్టు కానీ ఒక లెవెల్లో ఆగిపోయినాయని నా ఉద్దేశం ఎందుకంటే నేను రాజకీయాలు నలభై ఏళ్ళు చూశాను ప్రభుత్వాలను మేము అధికారం ఉన్నప్పుడు చూశాను బాగు చేసి మళ్ళా ఆపోజిషన్కి వస్తానే వీళ్ళు నాశనం చేస్తే మళ్ళీ నేను అధికారంలోకి వస్తానే దాన్ని బాగు చేయాలంటే ఎన్ని కష్టాలు ఉన్నాయో నేను చూశాను ఒకప్పుడు పవర్ సెక్టర్ మీరు చూస్తే కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి నుంచి హైదరాబాద్లో విద్యుత్ సౌద దగ్గర రాఘవ రెడ్డి ఉండేవాడు కమ్యూనిస్ట్ లీడర్ నల్గొండ నుంచి రైతులు తీసుకొచ్చి సమ్మర్ వస్తే అసెంబ్లీ ఏప్రిల్లో ఉంటే గొడవలే గొడవలు సగం టైం మేము కరెంటు కొరత పైన చర్చించేవాళ్ళం ది డేస్ అలాంటిది నేను రెండు వేల రెండు వేల తొంభై తొమ్మిది నుంచి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చి రెండు వేల నాలుగుకి సర్ప్లస్ బాధ్యతతో క్వాలిటీ ఫవర్ ఇవ్వడం మొదలుపెట్టాం రెండు వేల పద్నాలుగు మళ్ళీ ఇరవై రెండు మిలియన్ యూనిట్లు ఆంధ్రప్రదేశ్లో కొరత కరెంటు వ్యవస్థలన్నీ నిర్వీర్యంగా అయిపోయినాయి తర్వాత మళ్ళీ సెట్ చేసి రెండు నెలలు మూడు నెలలు కరెంటు కొరత లేకుండా చేసి వ్యవస్థలన్నీ పటిష్టంగా చేసి సోలార్ విండ్ తీసుకొచ్చి కాస్ట్ తగ్గిస్తే ఇప్పుడు మీరు చూశారు ఎంత ఫోర్ చార్జెస్ పెంచారో తొమ్మిది సార్లు పెంచారు ఎందుకు పెంచారో నోబడి నోస్ దానికి రీజనే లేదు ఇప్పుడు ఎక్కడుందో దాన్ని ఎత్తుక్కుంటే ఎంత లోతు పోయిందో కూడా తెలియదు దాన్ని ఏ విధంగా రిపేర్ చేయాలి ఎంత డబ్బులు తెచ్చారు ఏ ఏ పేరుతో తెచ్చారు అవన్నీ ఒక వ్యవస్థని కాదు సంబంధం లేని వ్యవస్థతో డబ్బులు తీసుకొచ్చి సంబంధం లేని డిపార్ట్మెంట్కి ఇచ్చారు ఇలాంటి చాలా ఉన్నాయి అవన్నీ ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు కూడా చెప్తాం గా ఇదేదో మేము అధికారం అంటే జుబిలియంట్గా బ్రహ్మాండంగా ఉందనుకోవడానికి కాదు ఒక బాధ్యతతో మా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో ఈ ప్రజల్ని మళ్ళీ ఒక దారి చూపించే మార్గం మేము చూపిస్తాం